హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు మనం ఒక చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకు అలా చెప్తున్నానంటే, నేను అదే description లో అదే మ్యాటర్ ఎప్పుడు టైప్ చేస్తుంటారు. అలా కాకుండా ఒక్కసారి మనము ఆ description లో మన నేమో అంటే మన ఛానల్ నేము, కొన్ని ఇంపార్టెంట్ ట్యాగ్స్ మనం ఒకసారి description లో పర్మనెంట్గా ఎలాగా description అనేది మనం రాసుకోవచ్చు ఇప్పుడు మీకు చెప్తానండి నేను. అది ఎలా అంటే క్రోమ్ బ్రౌజర్లో చేయాలండి, యూట్యూబ్ స్టూడియోలో కుదరదు. క్రోమ్ బ్రౌజర్లో అంటే సేమ్ సిస్టంలో ఎలా చేస్తామో అలాగా. సిస్టమ్ లేని వాళ్ళు కూడా ఈ క్రోమ్ బ్రౌజర్లో చేసుకోవచ్చు. ఒకసారి మన description లో ఏమైనా ఇద్దాము, సేమ్ అదే description ఎవ్రీ వీడియోకి రావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట. ఒకసారి మనం టైప్ చేసేస్తే అక్కడ సేవ్ చేసేసినాం అనుకోండి, మీరు ఎప్పుడు లాంగ్ వీడియో అప్లోడ్ చేసినా సరే అదే description లో అదే మనం టైప్ చేసిన మ్యాటర్ అనేది స్టోరీ కానీ మ్యాటర్ కానీ మనం ఏదైనా రిక్వెస్టింగ్గా కానీ ఫాలో అవ్వండి లేకపోతే లైక్ చేయండి అని చెప్తుంటాం కదా. కొంతమంది డిస్క్లైమర్ కూడా పెడుతుంటారు. అలా డిస్క్లైమర్ ఎలాగ పెట్టాలి మొత్తం అలాగా మనం ఒక్కసారి సేవ్ చేసి పెడితే ఎవ్రీ వీడియో మన లాంగ్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అది వచ్చేస్తుండాలి అని అనుకునే వాళ్ళు ఈ వీడియో మొత్తం చూడండి పూర్తిగా, తప్పకుండా మీకు యూస్ అవుతుంది ఈ వీడియో. ఒకసారి సేవ్ చేస్తే అయిపోతుంది అనమాట. ఎవ్రీ లాంగ్ వీడియోకి మనకి అది కనిపిస్తుంది. ఫోన్లోనే మీకు ఎలా యాడ్ చేయాలో అది నేను చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. అందుకని thank you so much అండి.
ఇప్పుడు క్రోమ్ అనేది మనం ఓపెన్ చేసుకుందామండి. ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ ఆప్షన్లో www.youtube.com అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ 3 డాట్స్ ఉంది కదండి, ఈ 3 డాట్స్ని క్లిక్ చేయండి. ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనేది మనకి ఎనేబుల్ ఉందా లేదో చూసుకోండి. లేకపోతే కంపల్సరీ ఎనేబుల్ చేసుకోవాలండి డెస్క్టాప్ సైట్ అనేది. ఎందుకంటే మనం సిస్టంలో ఎలా చేస్తున్నామో అలా రావాలంటే కంపల్సరీ ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనేది ఆన్ చేసి ఉండాలండి, లేదంటే రాదు. మళ్ళీ లేకపోతే యూట్యూబ్కి వైటీ స్టూడియోకి వెళ్ళిపోతుంది. అందుకని డెస్క్టాప్ సైట్ అనేది కంపల్సరీ ఆన్లోనే పెట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ మనకి లోగో కనిపిస్తుంది కదా, ఈ లోగోని క్లిక్ చేయండి, మన ఛానల్ లోగో. అక్కడ మనకి యూట్యూబ్ స్టూడియో అని కనిపిస్తుంది చూసారా. ఈ యూట్యూబ్ స్టూడియోని గట్టిగా ఇలా ప్రెస్ చేసి పెట్టండి, మనకి ఈ విధంగా వస్తుంది. Open in new tab in group అని చెప్పేసి వస్తుంది. ఇలా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇలాగా 2 లోగోస్ కనిపిస్తున్నాయి కదా, YouTube logos. Second one click చేయండి. ఇలా సెకండ్ వన్ క్లిక్ చేసిన తర్వాత మనకి మన ఛానల్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇలా ఛానల్ డాష్ బోర్డ్ ఓపెన్ అయిన తర్వాత మనము జూమ్ చేసి చూద్దాము. ఇది మన ఛానల్ డాష్ బోర్డ్ అండి. ఇక సెట్టింగ్ అని చిన్నగా కనిపిస్తుంది కదా, మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను.
చూడండి, ఇలాగ సెట్టింగ్ అని కనిపిస్తుంది. ఈ సెట్టింగ్ ఆప్షన్ని ఇలాగ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి అప్లోడ్ డిఫాల్ట్స్ అని కనిపిస్తుంది కదా, మనం ఏది అప్లోడ్ చేసినా డిఫాల్ట్గా మనకి డిస్క్రిప్షన్లో చూపిస్తుంది అనమాట. చూడండి, ఇది ఇలా క్లిక్ చేసుకున్నాం అనుకోండి, చేసుకుంటే ఇక్కడ description అని కనిపిస్తుంది కదా, ఇది ఇలాగా ఇక్కడ మనం ఏది టైప్ చేసి పెట్టినా కానీ మనం లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాం కదా అండి. అప్లోడ్ చేసేటప్పుడు డిఫాల్ట్గా అది మనం ఏం రాసామో అక్కడ మనం ఏం టైప్ చేసామో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఏం మళ్ళీ స్పెషల్గా రాయనక్కర్లేదు. లేదు ఇంకా మనం ఏమైనా యాడ్ చేసుకోవాలని అనుకుంటే ఆ description ఇచ్చినా సరే మళ్ళీ మనం వేరేది కూడా అక్కడ మెన్షన్ చేసుకోవచ్చు, ఆ వీడియోకి సంబంధించింది ఏమైనా మనము యాడ్ చేసుకోవాలనుకుంటే. ఈ విధంగా అండి. చూడండి, నేను ఇలాగా నా ఛానల్ పేరు ఇలా ఇచ్చాను. ఇలాగ మనకి ఇంకేమైనా డిస్క్లైమర్ అలా కావాలంటే కూడా ఇచ్చుకోవచ్చు. లేదా మన ఛానల్ గురించి ఇంకెక్కువగా మనము సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చెప్తుంటాం కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్తుంటాం, అలా కూడా రాసుకోవచ్చు. ఏదైనా టైప్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అయిన తర్వాత ఇక్కడ సేవ్ అని ఉంది. మీకు సేవ్ ఆప్షన్ ఇప్పుడు రాదు, నేను ఇంకొకటి ఏమైనా యాడ్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ నేను సేవ్ చేశాను కదా. ఇంకా ఎక్స్ట్రా ఇస్తేనే అక్కడ సేవ్ అని వస్తుంది అనమాట. viral video అని రాస్తున్నాను. మీ ఇష్టం, ఏదైనా మీ ఛానల్కి సంబంధించింది రాసుకోవచ్చు. మీకు జస్ట్ చూపించడానికి నేను ఇలా రాస్తున్నాను. viral video అని రాసిన తర్వాత ఇక్కడ సేవ్ అని ఉంది చూసారా, ఇక్కడ సేవ్ అని ఉంది. ఈ సేవ్ అనేది క్లిక్ చేయండి, సేవ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మనము లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు డిఫాల్ట్గా అది వచ్చేస్తుంది అనమాట.
ఈ విధంగా డిస్క్రిప్షన్ని చాలా ఎక్కువగా పెట్టే వాళ్ళు ఉంటారు కదండి. ఇలా ఒకేసారి మనము అదే రిపీటెడ్గా పెట్టే వాళ్ళు ఉంటే మాత్రం ఇలా చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా వాళ్ళకి టైం సేవ్ అవుతుంది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే
మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయండి.